యూనివర్సిటీలో గత ముప్పై ఏళ్లుగా కాంట్రాక్ట్ పద్ధతిలో అధ్యాపకులు పనిచేయడం అనేది చాలా అన్యాయం, దుర్గ దుర్మార్గమైనదని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు తెలంగాణ యూనివర్సిటీల అభివృద్ధిలో కాంట్రాక్ట్ అధ్యాపకుల పాత్ర అనే అంశంపై PG RRCDE Seminar హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో గడిచిన పది ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ అనే వ్యవస్థ లేకుండా చేస్తానని చెప్పిన మాజీ సీఎం కేసీఆర్ కాంట్రాక్ట్ అధ్యాపకులకు న్యాయం చేయలేదని ఆరోపించారు. మూడు నెలలు గడుస్తున్నా ఇంకా ఇంప్లిమెంట్ కాలేదని, కొందరు అధికారులు నాక్రేట్ అడ్డం పెట్టి కాంట్రాక్ట్ అధ్యాపకులకు అన్యాయం చేయాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి మాకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు.
పత్రికా మిత్రులకు నమస్కారం. సరే, ఇవాళ విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ అధ్యాపకులు మరి రెగ్యులరైజేషన్ కోసం జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమం మన సదస్సుకు రావడం జరిగింది. సరే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా ఈ కాంట్రాక్ట్ బేసిక్ మీద సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో గత ముప్పై సంవత్సరాలుగా కాంట్రాక్ట్ మీదనే పనిచేయడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గమైంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశం మీదనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. నియామకాలు అనేది ప్రధాన అంశం. కానీ ఇవాళ పాలక పార్టీలు మరి గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం పేరుతోని ఆవిర్భవించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కాంట్రాక్ట్ అనే పదాన్ని లేకుండా ఉద్యోగులందరికీ కూడా రెగ్యులేట్ చేస్తామన్నటువంటి ప్రభుత్వం మరి న్యాయం జరగలేదు. అనేక అంశాలు పక్కన పెట్టి మరి అంశాలతోని వాళ్ళని కాంట్రాక్టు వాళ్ళందరినీ కూడా మరి రెగ్యులేట్ చేయకుండా ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది. సరే, ముఖ్యంగా మరి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ మరి పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు ఇక్కడ కాంట్రాక్టు మరి అధ్యాపకులకు కానీ ఈ రాష్ట్రంలో కాంట్రాక్టు పనిచేస్తున్న అందరికీ కూడా రెగ్యులేట్ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తుంది. కాబట్టి మరి ఇటువంటి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులందరినీ కూడా మరి రెగ్యులేట్ చేయడానికి మరి పలు విధాలుగా వీళ్ళు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారికి కలవడం జరిగింది. కాబట్టి మానవత దృక్ దృక్పథంతో కానీ తప్పకుండా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలని సందర్భంగా సిపిఐ పార్టీగా మేము మరి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా వీళ్ళకు మరి అనేక సందర్భాలలో బహుశా ముఖ్యమంత్రి గారికి చెప్పినా కూడా మరి ఫైలు కదలకుండా అనేక రకాల కొరీల పేరుతోని మరి టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని దీన్ని పక్కన పెడుతున్నారు. ఇది అన్యాయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి కాంట్రాక్టు బేసిక్, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం అనేటువంటి అంశాన్ని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి మరి విశ్వ వివిధ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు అధ్యాపకులందరినీ కూడా రెగ్యులేట్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ ముఖ్యమంత్రులు కానీ మరి మంత్రులందరూ కూడా అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు చెప్పిన వాళ్ళు కాబట్టి అధికారం ఉన్నప్పుడు చెప్పకపోతే ఆ ప్రభుత్వాల మీద విశ్వసనీయత పోద్ది. అందువల్ల గత ప్రభుత్వం చేసిన తప్పులు కాకుండా మరి వీళ్ళందరూ కూడా ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నారు. అనేక రకాలుగా ఎలాంటి మరి పిఎఫ్ కానీ లేకపోతే అనేక ఏం లేకుండా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం ఆలోచన చేసి తప్పకుండా చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.